K six ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారం. నేను సూర్యకళ. ఈరోజు మనము మన నిజామాబాద్లోని చింతలూరు గ్రామంలో ఉన్న చిన్నికృష్ణుడి గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చాము. అక్కడ ఒక ఇరవై రెండు రకాల వరి విత్తనాలతో, వరి రకాలతో ఆయన కొన్ని ఆకృతులు తయారు చేశారు. అలాగే పద్దెనిమిది రకాలతో ఈ ఆకృతిని తయారు చేశారు. వీటిని వీక్షించడానికి మన ప్రెసిడెన్సీ స్కూల్ నుంచి పిల్లల్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ పిల్లలకి ఈ క్షేత్రం ద్వారా మన దేశీ వరి రకాల పంటలు ఎలా మన ఆరోగ్యానికి మంచివి, ఏ రకాలు ఎలా మనకు ఉపయోగపడతాయి, ఇన్ని రకాలు అసలు ఉన్నాయా అనే విషయాన్ని మనము వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన పిల్లల్లో చైతన్యం వస్తుంది. వ్యవసాయం అంటే కేవలం ఏదో పండించడం అనేది కాకుండా దాంట్లో కూడా ఎన్నో వినూత్న రకాలు ఉంటాయి, దానివల్ల ఎన్నో పోషకాలు ఉంటాయి, ఎన్నో లాభాలు ఉంటాయి అన్న విషయాలని కూడా పిల్లలకి తెలియజేయడం జరిగింది. ఎలాగైతే పిల్లలు పెద్దల పెద్దగా అయిన తర్వాత ప్రయోజకులుగా అవ్వాలనుకుంటారో వాళ్ళ ప్రతి పనిలో ఇలాంటి, ఇప్పుడు చిన్నికృష్ణుడి గారు చూడండి, మామూలు రైతులు ఏదో ఒక రకం పండించేసేసి ఊరుకుంటారు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కూడా ఒకటి రెండు మూడు రకాలు తయారు చేసి ఊరుకుంటారు. కానీ చిన్నికృష్ణుడి గారి క్షేత్రం గత ఎన్నో సంవత్సరాలుగా వందల రకాల దేశీ వరి విత్తనాల్ని పెంపొందిస్తూ, పోషిస్తూ వాటిని తెలంగాణ, ఆంధ్రాలోని ఎంతోమంది రైతులకి ఇచ్చి వాటిని మళ్ళీ వాళ్ళు పెంపొందించేలాగా చేసింది. అలాంటి గొప్ప క్షేత్రం ఇది. ఆయన ఒక పుణ్య భూమిలో ఆయన పనిచేస్తున్నాడు. ఆయన తపస్సు, ఇది ఒక తపస్సులాగా కనిపిస్తుంది నాకు. మీరు తప్పకుండా చిన్ని కృష్ణుడి గారి క్షేత్రం నుంచి ఇవన్నీ నేర్చుకొని మేమే ప అంటే మనం చేసే పనుల్లో కూడా మనము నాలుగు అడుగులు ముందుకు వేసి దాంట్లో వినూత్నతని, ఆరోగ్యాన్ని, భూమిని కాపాడే విధానాన్ని, ప్రకృతిని కాపాడే విధానాన్ని మనం కూడా కనుగొనాలి. మనం చేయాలనుకుంటే ఏదైనా సాధించవచ్చు. డెబ్బై రెండు సంవత్సరాల చిన్ని కృష్ణుడు గారు ఈరోజు కూడా నవయువకుళ్ళ ప్రతిరోజు ఒక చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా తన వ్యవసాయ భూమిలో ఉన్న ఈ వరి కంకులను చూసుకుంటున్నారు. మనం కూడా మన మన క్షేత్రాల్లో ఎన్ని రకాలు కాకపోయినా కొన్ని రకాలైన పెంపొందించి మనం పండించే వాళ్ళం కాకపోతే కనీసం ఇలాంటి రకాల్ని పండిస్తున్న రైతుల దగ్గర మనము కొని ఈ రకాల్ని మనం కాపాడితే వచ్చే తరాలకి మనం చేసే మేలు చిన్నది కాదు. ఒక్కొక్క రకం ఒక్కొక్క అనారోగ్యాన్ని దూరం చేసే క్షమత వీటిలో ఉంది. వాటి విలువల్ని మనం తెలుసుకొని మన వచ్చే తరాలకి ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. మీరందరూ తప్పకుండా వీటి విషయాల్ని తెలుసుకుంటారని, పిల్లలకి చెప్తారని, ప్రెసిడెన్సీ స్కూల్ వాళ్ళు ఎలాగైతే ఈరోజు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చూడడానికి పిల్లల్ని పంపించారో అలాగే అన్ని పాఠశాల వాళ్ళు, కళాశాల వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఈ క్షేత్రాన్ని చూపించాలని మనసారా కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
మాది నిజామాబాద్ జిల్లా జక్రంపల్లి మండలం చింతలూరు గ్రామము. ప్రస్తుతానికి నిజామాబాద్లో ఉంటున్నాము. ఇక్కడ నిజామాబాద్ గూపనపల్లి శివారులో ఈ సంవత్సరము నలభై ఐదు రకాల వరి వంగడాలు వేయడం జరిగింది. ఈ వరి వంగడాలు ఇంతకుముందు పండించినవి వంద రకాలు పండించిన గత పదిహేను సంవత్సరాల నుంచి. మరి ఈ సంవత్సరము ఇంకొక యాభై రకాలు కొత్తగా సేకరించడం జరిగింది. అవి ఇక్కడ విత్తనాల కోసం వేయడం జరిగింది. ఈ విత్తనాల కోసం మామూలుగా లైన్ల కోసం వేయకుండా ఈ కింద ఉన్న మళ్ళీ సుదర్శన చక్రం ఎట్లా ఉంటుందో అట్లా కష్టపడి సుదర్శన చక్రం ఆకారంలో వచ్చేటట్టు ఈ పద్దెనిమిది రకాల వరి వంగడాలతోని వేయడం జరిగింది. చాలా బాగా వచ్చింది. ఇక్కడ పైమడిలో అంటే నేను భారతదేశంలో తిరిగితే అక్కడ నా అడ్రస్ ఇవ్వమంటున్నారు, నా విజిటింగ్ కార్డు ఇవ్వమంటున్నారు. విజిటింగ్ కార్డు ఇరవై నేను ప్రింట్ చేయించలే. అయితే విజిటింగ్ కార్డు కూడా మనం పొలంలో తీస్తే ఎట్లుంటుందని ఆలోచన వచ్చి ఆర్కిటెక్ట్ అంటే పేరు రాష్ట్రాన్ని తీసుకొచ్చి నాలుగు రోజులు కష్టపడి ఈ మడిలో ఇరవై మూడు రకాల వరితోని విజిటింగ్ కార్డు వేయడం జరిగింది. మరి ఈరోజు ప్రెసిడెన్సీ స్కూల్ హై స్కూల్ వాళ్ళ పిల్లలు నేను చెప్పిన ఇక్కడ ప్రకృతి వ్యవసాయం మీద ఫీల్డ్ ట్రిప్ అవసరం ఉంటే మా పొలంలోకి వచ్చి చూస్తే పిల్లలకు చాలా బాగుంటుంది. అసలు కెమికల్ వ్యవసాయం అంటే ఎట్లా ఉంటుంది, ప్రకృతి వ్యవసాయం ఎట్లా ఉంటుందో ఇక్కడ అన్నీ చూడగలుగుతారంటే సుమారు పదకొండు బస్సులలో ఐదు వందల పైన పిల్లలు, హై స్కూల్ పిల్లలు seventh, ninth, eighth, sixth class ఈ నాలుగు క్లాసులో హై స్కూల్ పిల్లలు వచ్చిండ్రు. వాళ్ళందరూ ఈ ఆకారంలో మొత్తం నిలబడిపించిన మొత్తం పొలంలో దించి ఈ చక్రం ఆకారంలో పాయలున్నాయి కదా, ఈ పాయలల్లో అందరు నిలబెడిపించి ప్రతి వంగడం వాళ్ళు పరిశీలన చేసి చూసేటట్టు నేను మధ్యలో ఉండి వాళ్ళకు ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన వచ్చేటట్టు చెప్పడం జరిగింది. పిల్లలందరూ అర్థం చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయం ఎట్లా ఉంటుందా, అసలు నీళ్లు తక్కువ ఉన్నా పండుతుందా, నీళ్లు లేవేం లేవు పొలంలో అంటే ఎప్పుడు కెమికల్ పొలంకైతే ఎప్పుడు నీళ్ళు ఉంచాలా, దానికి బాగా దూపు అవుతుంది, బాగా దాహం అవుతుంది. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంకు దాహం కాదు, బాగా అంటే నీళ్ళకు తట్టుకునే శక్తి ఉంటుంది, ఏరు లోబడిపోతుంది ఇది. అదే ప్రకృ కెమికల్ వ్యవసాయం ఏరు లోబడుకోదు, మనం పోసిన కొద్దీ మన మీద ఆధారపడి మందుల మీద ఆధారపడి పంటలు పండుతుంది. అట్లా కాకుండా ప్రకృతి వ్యవసాయం ఇన్ని రకాల వేయడం జరిగింది. ఇక నుంచి రేపటి నుంచి కూడా ఇంకా ఇంకా వేరే హై స్కూల్ పిల్లలు చాలామంది వస్తున్నారు. ఇప్పుడు నేను గత పది రోజుల దాకా.